Welcome to my Akeera TV channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటుంది. ఈరోజు మనం చూస్తున్నాం, వరదరాజు ప్రాజెక్టు గేట్లు ఎత్తగానే సుమారుగా 100 ఎకరాల రైతులు తీవ్రంగా నష్టపోయారు. వరదరాజ ప్రాజెక్టు గేట్లు ఎత్తగానే పొలాల్లోకి వరద వచ్చినట్టు నీరు వచ్చి దాదాపు 100 ఎకరాల పంట నష్టం జరిగింది. ఇది అధికారుల వైఫల్యమే అని, అధికారుల నిర్లక్ష్యమే అని రైతులు చెప్పడం జరిగింది. అధికారులు ముందు ముందు జాగ్రత్త చర్యలు ఎందుకు తీసుకోలేదు? ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని మా రైతులకు న్యాయం చేయాలి కదా. రైతే దేశానికి వెన్నెముక అంటారు. అలాంటి రైతుని ఇంత ప్రశ్నిస్తున్న రైతులు. అదేవిధంగా వరద మేము ఎప్పుడు పంటలకు కానీ మాకు ఉపయోగించుకోలేదు, మేము పంటలకు కానీ వాడుకోలేదు. కానీ ఈరోజు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వరదరాజు ప్రాజెక్టు గేట్లు ఎత్తడం, 100 ఎకరాలు నష్టపోవడం, తీరా తీవ్రంగా నష్టం చేసిన రైతులు చెప్పుకుంటున్నారు. అదేవిధంగా ఒక ఎకరకు 50,000 నుండి 60,000 రూపాయలు ఖర్చు పెట్టారు. సుమారుగా దాదాపుగా 100 ఎకరాలు నష్టం చేకూరింది. ఇంతవరకు అధికారులు స్పందన లేదు, అధికారుల పలకరింపు లేదు. అధికారుల వైఫల్యం నుంటే మేము ఇలా బాధలు పడి నష్టపోతున్నామని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఆర్డీఓ కానీ, వ్యవసాయ శాఖ అధికారులు కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఏ అధికారి వచ్చి మీకు ఇంత నీటి వలన ఇంత నష్టం జరిగింది, మీకు ఏం చేయాలని ఇంతవరకు అడిగిన పాపానికే పోలేదు. అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈరోజు మేము నష్టపోయాం అని రైతులు చెప్పడం జరిగింది. దీనిపై వెంటనే దాదాపుగా 100 ఎకరాలు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అధికారులు, రాజకీయ నాయకులు వెంటనే స్పందించి రైతులకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నారు.
నా పేరు నిఖిల్ అండి. కరివెన గ్రామం, ఆత్మకూరు మండలం, నంద్యాల డిస్టిక్. నాకు ఈ వెనకలో చూస్తున్న పొలం 7 ఎకరాల పొలం ఉంది. ఇందులో మొక్కజొన్న సాగు చేశాను. ఇది దాదాపుగా దగ్గర దగ్గర 85 నుంచి 90 రోజుల పంట. ఎకరాకు వచ్చేసి 50 నుంచి 60 వేల దాకా పెట్టుబడి అయింది. ఇప్పుడు వరదరాజస్వామి ప్రాజెక్ట్ నుంచి అధికారుల వైఫల్యం వల్ల ఒకేసారి గేట్లు ఎత్తడం వల్ల వరద ఫ్లోటింగ్ ఎక్కువ వచ్చి 7 ఎకరాల పొలం కూడా నీటిలో మునిగిపోయింది. ఇది ఫస్ట్ టైం కాదు. గత వారం రోజుల కింద కూడా ఒకసారి ఇలాగే వచ్చి 3 రోజులు చేనులోనే పంట ఉంది. ఇప్పుడు కూడా ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్గా వాటర్ వచ్చినందుకు ఇప్పుడు కూడా మళ్ళీ వాటర్ ఫ్లోటింగ్ వచ్చి లోపల మునిగిపోయింది. దీన్ని వ్యవసాయ అధికారులు దృష్టిలో ఉంచుకొని మాకు తగిన నష్టపరిహారము చెల్లించవలసిందిగా కోరుచున్నాము.
పొలం వచ్చేసి 4 ఎకరాల పొలం ఇక్కడ. కానీ నా పొలంలో వచ్చేసి మొక్కజొన్న పైరు ఉంది. ఈ అకాల వర్షాల వల్ల ఈ నీరు వచ్చి, తర్వాత విఆర్ఎస్ గేట్ల ద్వారా వచ్చేసి నీళ్ళు వచ్చి నా పొలం అంతా పాడైపోతుంది. దయచేసి అధికారులు దీన్ని గమనించగలరని ప్రార్థన. చాలా ఖర్చు వచ్చింది మొక్కజొన్నకు. అయినా కానీ అధికారులు దీన్ని ఏదో ఒకటి చేయాలని కోరుతున్నాను. ఏం లేవు సార్. తర్వాత 8:30 ఆ టైం వచ్చి వచ్చినాయి. ఆ గేట్లు ఎత్తారంట సార్, అక్కడ గేట్ల ద్వారా వస్తుంది అంటున్నారు. ఇంకా మేమైతే ఇంకా పంట చేతికి రావాలి కదా సార్. ఇప్పుడు దీనికి పెట్టుబడి పెట్టాము, కోత కోసే టైం ఇది. దాదాపు 20,000 దాకా పెట్టాము సార్.
వంకలు కాదట్రా, పైనంగా విలేకరులు వచ్చారు ఇద్దరు ముగ్గురు, ఫోటో తీస్తారు. మీదైతే బాగుంటుందని. 2 నాలుగు పడితే చచ్చిపోతుంది, అది పాసిపోతుంది. ఇదెల్లా వరి మొలక అదెల్లా. ఇప్పుడు నీళ్ళు ఇరిసేది అదెల్లా.
అది మునిగిపోతుంది కదా.
ఇది మూల. ఆగురా, బండి వేసుకున్నారు అది మరి దబ్బికి. నేను ఇదే కదా, మీరైతే బాగుంటుంది. సరే. ఇప్పుడు ఇవి చేస్తే వీళ్ళు వీడియోలు వేస్తారు మనకు.
మొక్కజొన్న కంకులు తెంపు వాళ్ళు ఉంటాయి ఇలా ఇక్కడ తెంపుదాం.